హాయ్ అండి, ఇవాళ మనం piping అనేది ఏ విధంగా బ్లౌజ్కి హెమ్మింగ్ అనేది కూడా లేకుండా ఎలా వేసుకోవాలో చూపిస్తాను చూడండి. piping కి ఎప్పుడైనా ఇలాగా స్ట్రైట్గా తీసుకోకూడదండి, ఇలా క్రాస్గా తీసుకోవాలన్నమాట. ఇలా క్రాస్గా ఉన్న పీస్ని ఇలా కట్ చేసుకొని piping వేసుకుంటేనే నీట్గా వస్తుంది ఫినిషింగ్ అనేది. స్ట్రైట్గా మాత్రం piping కి క్లాత్ అనేది ఎప్పుడు తీసుకోకూడదు. ఈ విధంగా ఒక 1 ఇంచు ఉండేలాగా క్లాత్ని కట్ చేసుకొని మనకి నెక్ చుట్టూ ఎన్ని పడతాయో అన్ని పీసెస్ అయితే ఇలా కట్ చేసుకోవాలి. ఒక వెడల్పు అయితే 1 ఇంచు ఉంటే సరిపోతుంది. ఈ విధంగా క్రాస్గా ఉండేలాగా కట్ చేసుకొని ఇవి జాయింట్ చేసుకోవాలి. ఇలా క్రాస్లో జాయింట్ చేసుకోవడం వల్ల మనకి నీట్గా ఉంటుందన్నమాట. ఇలా జాయింట్ చేసుకొని ఖర్చు అనేది ఎక్కువ లేకుండా ఇలాగా కట్ చేసుకోండి. ఈ విధంగా మనకు జాయింట్ అనేది చూసారా నీట్గా వస్తుంది. ఇప్పుడు మనం దీనిలో థ్రెడ్ ఏ విధంగా పెట్టుకొని కుట్టుకోవాలో చూడండి. మనకి థ్రెడ్ అనేది ఈ విధంగా ఉంటుంది కదా, కొంచెం సన్నగా ఉండేది తీసుకొని ఈ థ్రెడ్ని ఈ క్లాత్ మిడిల్లోకి ఫోల్డింగ్ అయితే చేసేసుకొని ఇలాగా ఆ థ్రెడ్కి అంచునే కుట్టుపడేలాగా ఈ విధంగా కొంచెం ఇలా లాగినట్టు కనుక వేసారంటే piping కి మనకి తాడు ఆ దారం అనేది ఎంత ఉందో అంతే కుట్టుపడుతుందండి. ఈ విధంగా కొంచెం లాగినట్టు కనుక కుట్టారంటే మీకు కరెక్ట్గా దారం ఎంత సైజులో ఉందో అంత సన్నగా piping అనేది వేసుకోవచ్చు. ఈ విధంగా మొత్తాన్ని కుట్టు వేసేసిన తర్వాత ఎక్కువ ఖర్చు అనేది లేకుండా ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. మనం బ్లౌజ్ మీద పెట్టి కుట్టేటప్పుడు పాదం ఇంచు ఖర్చుతోటి కుడతాం కదా, అంత ఉంటే సరిపోతుందండి. ఈ విధంగా మొత్తాన్ని కటింగ్ అయితే చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ కట్ చేసిన దాన్ని మనం బ్లౌజ్కి ఏ విధంగా వేయాలో చూడండి. ఇది చాలా సింపుల్ మెథడ్ అండి. మెడ పీస్ అనేది ఏమీ వేయకుండా వేసుకోవచ్చు. ఇప్పుడు మనం లైనింగ్ పీస్ అనేది లైనింగ్ కట్ చేస్తాం కదా బ్లౌజు, ఆ లైనింగ్ మీద ఈ విధంగా పెట్టేసుకొని ఒక పాదం ఇంచి ఖర్చు ఉండేలాగా మనం రెడీ చేసుకున్న piping ని ఈ విధంగా పెట్టుకొని రౌండ్ తిరిగే దగ్గర కూడా ఎక్కడా లాక్కుండా నీట్గా piping రెడీ చేసేటప్పుడు మాత్రమేనండి లాగాల్సింది, కుట్టేటప్పుడు మాత్రం ఎక్కడా లాక్కుండా నీట్గా కుట్టాలి.
ఈ విధంగా మొత్తాన్ని కుట్టు వేసేసిన తర్వాత చూడండి, ఇలా రౌండ్గా మనం piping వేసేసుకొని ఒకే లెంత్ ఉండేలాగా చూసుకొని ఈ విధంగా వేసేసుకోవాలి. ఇప్పుడు బ్లౌజ్ పీసు ఒరిజినల్ క్లాత్ తీసుకొని ఈ విధంగా పెట్టేసుకొని మనం రెడీ చేసుకున్న దీన్ని ఈ piping వేసాం కదా లైనింగ్కి, ఈ విధంగా వేసుకోవాలన్నమాట. ఈ విధంగా వేసేసుకొని మొత్తాన్ని ఇలాగా సరి చేసుకోవాలి. ఈ విధంగా సరి చేసుకొని ఇప్పుడు అవి కదలకుండా నెక్ అనేది ఇలా పిన్స్ పెట్టుకున్నామంటే కనుక మనకి కుట్టేటప్పుడు వీలుగా ఉంటుంది. ఇలా పిన్స్ పెట్టేసుకొని ఇప్పుడు మనం ఫస్ట్ piping వేసేటప్పుడు ఎక్కడైతే కుట్టు పడిందో అదే కుట్టు మీద కుట్టు పడేలాగా వేసేసుకుంటే సరిపోతుందండి. piping వేసేటప్పుడు మనం కుట్టు వేస్తాం కదా, ఆ కుట్టు పైనే వేసేసుకున్నామంటే మనకి piping ఎలా ఉందో సేమ్ అలాగే వచ్చేస్తుంది. ఈ విధంగా కుట్టు వేసేసిన తర్వాత చుట్టూ ఉన్న ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసేసుకొని ఇప్పుడు పిన్స్ అనేది తీసేసుకోవాలి. ఇప్పుడు అక్కడక్కడ చిన్న చిన్న కటింగ్స్ అయితే ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టుకుంటే మనం నెక్ రౌండ్గా కట్ చేసుకున్నాం కదా, రౌండ్ అనేది నీట్గా వస్తుందండి. ఈ విధంగా కట్ చేసిన తర్వాత ఇప్పుడు లైనింగ్ పై వైపున ఈ విధంగా అంచునే పడేలాగా ఒక కుట్టు అయితే వేసేసుకోవాలి. అంచునే కనుక కుట్టు పడిందంటే మనకి రౌండ్ అనేది నీట్గా వస్తుందండి. చాలా సింపుల్గానే ఈ విధంగా piping అనేది వేసేసుకోవచ్చు. ఈ విధంగా కుట్టు వేసిన తర్వాత ఇలా లైనింగ్ని లోపల వైపుకి ఈ విధంగా ఫోల్డింగ్ అయితే చేసేసుకొని చుట్టూ కూడా మనం లైనింగ్ అనేది అటాచ్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, రౌండ్ అనేది ఎంత నీట్గా వచ్చేస్తుందో. మనకి హెమ్మింగ్ అనేది లేకుండా ఎటువైపు చూసినా కూడా piping మాత్రమే కనిపిస్తూ లుక్ అయితే చాలా బాగుంటుంది. ఈ విధంగా ట్రై చేయండి, piping వేయడం చాలా నీట్గా వస్తుందండి. ఇప్పుడు పై వైపున టాప్ స్టిచ్ అనేది ఒకటి వేసేసుకుంటే సరిపోతుంది.
ఇలాగా లైనింగ్కి మనం piping అనేది వేసుకొని ఈ విధంగా కుట్టుకోవడం వల్ల ఫినిషింగ్ చాలా నీట్గా ఉంటుంది. అలాగే ఎక్కడ గుచ్చుకోకుండా కూడా ఉంటుందండి. ఈ విధంగా వేసేసుకొని ఇప్పుడు చుట్టూ ఉన్న లైనింగ్ను కూడా అటాచ్ చేసుకోవాలి. ఖచ్చితంగా ట్రై చేయండి. కొత్తగా ఎవరికైనా piping నేర్చుకోవాలి అనుకునే వాళ్ళకు కూడా చాలా యూజ్ అవుతుంది. ఈ విధంగా వేసుకోవడం వల్ల మీకు తొందరగా piping వేయడం అనేది వస్తుందండి. ఇలాగా ఏ నెక్కుకైనా సరే సేమ్ ఇదే విధంగా మనం ముందుగా లైనింగ్కి piping అనేది వేసేసుకొని ఈ విధంగా కుట్టుకున్నామంటే చాలా నీట్గా ఉంటుంది. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కూడా కట్ చేసేసుకోవాలి. చూసారు కదా, ఇంత నీట్గా అయితే మీరు piping అనేది వేసుకోవచ్చు. ఖచ్చితంగా ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.